YSRCP అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక స్టైల్ ఉంటుంది. ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టడం, చివరిలో ఆయన ఏదో ఒక మాట ప్రత్యర్థుల మీద తోలడం, దాంతో మొత్తం చర్చ అంతా ఆ టాపిక్ చుట్టూ సాగడం. ఇన్నాళ్ళుగా ఈ వ్యవహారం పవన్ కళ్యాణ్ చుట్టూ నడిచేది. పవన్ కళ్యాణ్ అంశాన్ని విలేకరులు ఎవరో ఒకళ్ళు ప్రస్తావించడం, దాని మీద కాసింత ఘాటుగా జగన్మోహన్ రెడ్డి స్పందించడం చాలా కాలంగా చూసాం. గతంలో ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి డైలాగ్స్ అన్నీ అలాంటి ప్రెస్ మీట్స్లోంచే మనం విన్నాం. ఇలా జగన్మోహన్ రెడ్డి తరచుగా పవన్ కళ్యాణ్ మీద చేసే కామెంట్స్కి భిన్నంగా ఈసారి బాలకృష్ణ మీద పడ్డారు. బాలకృష్ణను ఉద్దేశించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ చాలా కలకలం రేపుతున్నాయి. ఎందుకు ఆయన ఏమన్నారు
పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
విన్నారు కదా, బాలకృష్ణని మానసిక రోగి అన్నట్టుగా వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో తాగి మాట్లాడారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. తాగుబోతుల్ని అసెంబ్లీలో ఎలా అనుమతిస్తారు అన్నట్టుగా ప్రశ్నించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు కలకలం రేపుతుంది. Telugudesam పార్టీ శ్రేణుల్లో కాక పుట్టిస్తోంది. జగన్మోహన్ రెడ్డి మీద ఘాటుగా స్పందించడానికి కారణమవుతోంది. మరైతే అధికారికంగా Telugudesam పార్టీ రాజకీయ విమర్శలతో సరిపెట్టకుండా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించిన వివరాల మీద మాట్లాడుతుందా అన్నది ముఖ్యమైనటువంటి అంశం. గడిచిన కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే మీడియా సమావేశాలు పెట్టి Telugudesam ప్రభుత్వ తీరుని డేటా ఆధారంగా నిందిస్తున్నారు. డేటా సహితంగా ఘాటైనటువంటి విమర్శలు చేస్తున్నారు. అప్పుల విషయంలో కానీ, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి విషయంలో కానీ, GSDP సహా ఇతర అనేక అంశాల్లో కాగ్ రిపోర్ట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కడిగి పారేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి సరిగ్గా అలాంటి సమయంలో ఈసారి Jaganmohan Reddy Google data centre గురించి కానీ, ఆ తర్వాత ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ డిఏలు ఇతర బిల్స్ విషయంలో కానీ, వీటితో పాటుగా లిక్కర్ దందా విషయంలో కానీ, ఈ మూడు అంశాలని ప్రధానంగా కేంద్రీకరించి విమర్శలు చేసినటువంటి తరుణంలో వీటికైనా Telugudesam పార్టీ సమాధానం ఇస్తుందా అన్నది ఆసక్తికర అంశం. ఇన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి లెక్కల పూరితంగా చేసిన విమర్శల మీద Telugudesam పార్టీ స్పందించడానికి సిద్ధం కాలేదు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, ఆర్థిక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శల్ని సూటిగా సమాధానం చెప్పగలిగిన పరిస్థితి లేదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేక అనేక అంశాలని ప్రస్తావించారు. డేటా సెంటర్ విషయంలో Chandrababu ఒట్టి క్రెడిట్ గేమ్ అన్నట్టుగా తీసి పారేశారు.
ఉద్యోగుల విషయాల్లో Chandrababu మోసం చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. కల్తీ మద్యం అయితే Telugudesam పార్టీ పూర్తిగా లిక్కర్ మాఫియాలో మునిగి తేలుతుంది అన్నట్టుగా మండిపడ్డారు. ఇలా మూడు ముఖ్యమైనటువంటి అంశాల మీద చేసిన విమర్శలతో Telugudesam పార్టీ చాలా తీవ్రంగా ఆగ్రహిస్తోంది. దాంతోపాటుగా బాలకృష్ణను ఉద్దేశించి వ్యక్తిగతంగా చేసిన విమర్శలు కూడా ఇప్పుడు దుమారం దిశగా సాగుతున్నాయి. దీంతో Jagan Mohan Reddy పెట్టినటువంటి మీడియా సమావేశం మీద Telugudesam పార్టీ స్పందిస్తుందా? అధికారికంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ని నిరసిస్తుందా? ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఈ వ్యవహారాల్లో తప్పు అని చెప్పేదానికి సిద్ధమవుతారా? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. ఎందుకంటే Jagan Mohan Reddy నేరుగా డేటా సెంటర్ విషయంలో అదానీ పాత్రను, సింగపూర్ ప్రభుత్వంతో ఆనాడు చేసినటువంటి ప్రయత్నాలను, వీటన్నిటినీ కోట్ చేస్తూ అనేక లేఖలను కూడా ప్రస్తావిస్తూ మాట్లాడారు. మరి ఇలాంటి తరుణంలో ఇప్పుడు వాటిని తప్పని కానీ ఒప్పని కానీ అదే వాస్తవాన్ని కానీ అంగీకరించే పరిస్థితిలో ప్రభుత్వం ఉంటుందా అన్నది ముఖ్యమైనటువంటి విషయం. ఏమైనా Jagan Mohan Reddy ఈసారి పవన్ కళ్యాణ్ కాకుండా బాలకృష్ణ మీద గురిపెట్టి చేసినటువంటి కామెంట్స్, అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ చాలా హాట్ టాపిక్గా మారుతోంది. అదే సమయంలో Jagan Mohan Reddy చేసినటువంటి విమర్శల చుట్టూ పెద్ద చర్చ అయితే సాగుతోంది.